హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ కిరీటి వదిలిన బాణం. అవంతిక రాజ్యాన్ని సమీరవర్మ పరిపాలించేవాడు. ఒకరోజు ఆయన రాజధాని నగరంలో అశ్వంపై వెళ్తుండగా ఎక్కడి నుంచో ఒక బాణం వేగంగా గాలిని చీల్చుకుంటూ కన్ను మూసి తెరిచేలోగా రాజుగారి తల మీదుగా దూసుకెళ్ళింది. పక్కనే మరో అశ్వం మీద ఉన్న మంత్రి, రక్షక భటులు ఒక్క క్షణం దిగ్భ్రాంతికి లోనయ్యారు. మంత్రి వెంటనే తేరుకొని, మహారాజా, అదృష్టం కొద్దీ ఆ బాణం గురి తప్పినట్లయింది. లేకుంటే మీ తలకు తగిలి ప్రాణం పోయేది. పెద్ద ప్రమాదం తప్పింది అన్నాడు. భటులు బాణం దూసుకొచ్చిన దిశగా పరుగెత్తారు. చేతిలో విల్లుతో బాణాలతో ఉన్న ఒక యువకుణ్ణి బంధించారు. ఆ యువకుడు ఏదో చెప్పబోతే వినిపించుకోకుండా రాజు మీద హత్యాయత్నం చేస్తావా అంటూ తన్నుకుంటూ లాక్కెళ్ళి చెరసాలలో వేశారు. ఇక అక్కడ ఉండడం క్షేమం కాదని రాజు, మంత్రి భవనానికి చేరుకున్నారు. కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత రక్షణాధికారిని పిలిపించి ఆ యువకుడి గురించి అడిగాడు రాజు. మహారాజా, మీ పైన హత్యాయత్నం ఎందుకు చేశాడో, దీని వెనక ఎవరున్నారో వాడు ఎంత అడిగినా నిజం చెప్పడం లేదు. ఏదో కట్టుకథ చెప్తున్నాడు అన్నాడు రక్షణాధికారి. రాజుగారు సాయంకాలం సభ ఏర్పాటు చేశారు. రక్షణాధికారి ఆ యువకుణ్ణి సభలో ప్రవేశపెట్టాడు. ఎవరు నువ్వు? నాపై హత్యాయత్నం ఎందుకు చేశావు? నిన్ను ఎవరు పంపారు? అడిగాడు సమీరవర్మ. మహారాజా, నా పేరు కిరీటి. నేను మీ పైన హత్యాయత్నం చేయలేదు. ఒక గద్ద పెద్ద సర్పాన్ని కాళ్ళతో పట్టుకొని పైన ఎగురుతుండగా ఆ సర్పం జారి కింద పడడం నా కంటపడింది. సర్పం మీ మీద పడబోవడం గమనించి వెంటనే బాణం వదిలాను. నా బాణం ఆ సర్పంలో దిగి దాన్ని దూరంగా తీసుకెళ్ళింది. ఆ సర్పం మీ మీద పడి కాటు వేసి ఉంటే మీ ప్రాణాలు గాలిలో కలిసిపోయేవి. ఈ విషయం నేను రక్షణాధికారికి చెప్పాను. నమ్మకుండా కట్టుకథ చెప్తున్నానని నిజం చెప్పమని హింసించాడు అని చెప్పాడు కిరీటి. రాజు 10 మంది రాజభటులను పిలిపించి, కిరీటి బాణం వదిలిన చోట చుట్టుపక్కల వెతకండి, బాణం సర్పం కనిపిస్తే తీసుకురండి అని చెప్పి పంపాడు. వాళ్ళు వెళ్ళి వెతకగా రోడ్డు పక్కన మొక్కల మధ్య బాణం దిగబడి చనిపోయి ఉన్న సర్పం కనిపించింది.
దాన్ని తీసుకొని సభకొచ్చారు. అక్కడే ఉన్న రాజవైద్యుడు సర్పాన్ని చూసి, మహారాజా, ఈ సర్పం విషం చాలా ప్రమాదకరమైంది. కిరీటి గురి తప్పకుండా బాణం ప్రయోగించడం వల్ల గండం గడిచింది అన్నాడు. సమీరవర్మ కిరీటితో, నీవు నా ప్రాణాలను కాపాడావు. నీవు ఏం కోరుకున్నా ఇస్తాను, కోరుకో అన్నాడు. మహారాజా, నా ఊరు త్రిలింగపురం. మా ఊరిలో వైద్యశాల లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వైద్యశాల నిర్మించండి. మా గ్రామానికి నీటిని అందించే చెరువు పూడిపోయి ఉంది. మరమ్మతులు ఉన్నాయి. చెరువు పూడిక తీయించి మరమ్మతులు చేయించి ఉపయోగంలోకి తెస్తే నీటి సమస్య తీరి మంచి పంటలు పండుతాయి. ఈ రెండు పనులు చేస్తే చాలు అన్నాడు. తన కోసం ఏమీ కోరుకోకుండా ఊరి జనం కోసం ఆలోచిస్తున్న కిరీటి వ్యక్తిత్వం, జన్మభూమి మీద భక్తి చూసి రాజుతో సహా అందరూ ఆశ్చర్యపోయారు. కిరీటి కోరిన పనులు పూర్తి చేస్తానని, రాజ్యంలో వైద్యశాలలు అన్ని గ్రామాల్లో నిర్మిస్తానని, నిరుపయోగంగా ఉన్న చెరువులను ఉపయోగంలోకి తెస్తానని మాటిచ్చాడు రాజు. కిరీటి నిజం చెబుతున్నా వినకుండా సంఘటన జరిగిన ప్రదేశంలో విచారించడం, వెతికించడం ద్వారా నిజానిజాలు తెలుసుకోవచ్చన్న జ్ఞానం లేని అసమర్థుడైన రక్షణాధికారి ఎన్నిక పలుకుబడి ద్వారా జరిగిందని విచారించి తెలుసుకున్న సమీరవర్మ రక్షణాధికారిని పదవి నుండి తొలగించాడు. కిరీటిని అన్ని విధాలా పరీక్షించి సంతృప్తి చెంది రక్షణాధికారిగా నియమించాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.